హలో అందరికీ, welcome back to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి రాగి లడ్డు. ఈ రాగి లడ్డూల్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ రాగి లడ్డూల్ని చాలా సింపుల్గా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి అనేది బాగా కరిగిన తర్వాత దీనిలోకి ఒక చిన్న కప్పు వరకు బాదాంలని వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయ్యి ఈ బాదంలు అనేవి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన ఈ బాదంలను తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి వన్ కప్ వరకు కాజును కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన ఈ కాజుని కూడా వేరొక బౌల్లోకి వేసేసుకొని పక్కన ఉంచేయండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ముప్పావు కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్ని సుజీ కూడా అంటారండి. దీన్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ రవ్వ అనేది పచ్చివాసన పోయి కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు దీన్ని ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. రవ్వ అనేది మనకి ఎంత చక్కగా ఫ్రై అయితే మనకి లడ్డూలు అనేవి అంత టేస్టీగా చాలా బాగా వస్తాయండి. ఈ రాగి లడ్డూలలో ఈ రవ్వ వేసి చేయడం వల్ల మనకి రాగి లడ్డూలు అనేవి తింటున్నప్పుడు నోటికి చుట్టుకోకుండా అక్కడక్కడ కొంచెం రవ్వ తగులుకుంటూ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చూడండి, రవ్వ అనేది ఇలా కొంచెం కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి వన్ కప్ వరకు రాగి పిండిని వేసుకోండి. దీనిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మరి కొంచెం నెయ్యిని వేసేసుకొని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ రాగి పిండి కూడా పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు దీన్ని కూడా బాగా ఫ్రై చేయండి. నెయ్యి అనేది ఇక్కడ సరిపోలేదనుకుంటే మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి దీన్ని బాగా ఫ్రై చేయండి. చూడండి, రాగి పిండి కూడా మనకి ఇలా చక్కగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్ వరకు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని వేసుకోండి. మీకు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అనేది అందుబాటులో లేకపోతే ఎండు కొబ్బరి పొడిని వేసేసుకొని అయినా కూడా ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనిని కూడా లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న బాదంలను వేసేసుకొని మూత పెట్టేసి మరీ మెత్తటి పౌడర్లాగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఉంటేనే లడ్డూలు అనేవి తింటున్నప్పుడు అక్కడక్కడ బాదం పలుకులు అనేవి తగులుకుంటూ లడ్డూలు అనేవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బాదం పండుని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం వేయించి ఉంచుకున్న రాగి మిశ్రమాన్ని కూడా వేసేసుకోండి. అలాగే దీంట్లోకి మీరు తినే స్వీట్ని బట్టి బెల్లంని కూడా వేసుకోండి. నేను తీసుకున్న ఒక కప్పు రాగి పిండికి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా బెల్లం కూడా వేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకునే మిశ్రమాన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే మిగతా రాగి పిండిని కూడా వేసేసుకొని అలానే కొంచెం బెల్లం కూడా వేసుకొని మూత పెట్టేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందు గ్రైండ్ చేసి ఉంచుకున్న బాదం పొడిని కూడా వేసుకొని అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పొడిని కూడా వేసుకొని మనం వేయించి ఉంచుకున్న కాజుని కూడా వేసుకొని అలాగే లడ్డూలు అనేవి చుట్టడం కోసం ఇలా నెయ్యిని యాడ్ చేసుకుంటూ లడ్డూలని మీకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకోండి. ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా మిక్సింగ్ చేయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ రాగి మిశ్రమాన్ని తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో లడ్డూలని చుట్టండి. ఈ రాగి లడ్డూలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే ఎముకల్ని కూడా గట్టిపరిచి ఈ రాగి లడ్డూలు అనేవి చాలా టేస్టీగా, ఐరన్ కూడా చాలా పుష్కలంగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అన్ని లడ్డూలను కూడా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే రాగి లడ్డూలని చాలా సింపుల్గా పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. చూడండి, ఈ లడ్డూలని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదండి. Thanks for watching.